ఆదోని ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారధి గురువారం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా మంజూరైన 17.76 లక్షల చెక్కులను 30 మంది లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి సహాయ నిధి పథకం ఆరోగ్య సమస్యలతో బాధపడే పేద ప్రజలకు ఓ వరం లాంటిదని అన్నారు. అర్హులైన వారు ఆసుపత్రి బిల్లులతో కలిసి నేరుగా తనకు సమాచారం అందిస్తే వాటిని సీఎం కార్యాలయానికి పంపించి ఖర్చుపై 40% నుంచి 60% వరకు రికవరీ అయ్యేలా చూస్తానని హామీ ఇచ్చారు. ప్రతి ఒక్కరూ ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
సరే, ఎటువంటి ఈ మెడికల్ హాస్పిటల్లో చికిత్స చేయించుకున్నప్పటికీ దాంట్లో అయిన ఖర్చులో ఎంతో కొంత వాళ్ళకి ఏర్పాటు, కొంతమందికి 40%, కొంతమందికి 50%, కొంతమంది 60% తరగతి వాళ్ళకి ఎవరికైనా సరే ఎటువంటి ఈ మెడికల్కి సంబంధించిన కష్టం ఉంటే దయచేసి చికిత్స చేయించుకున్న తర్వాత బిల్లు జాగ్రత్తగా పెట్టుకొని ఆ బిల్లును తీసుకొని వచ్చి నాకు ఇస్తే నేను సీఎం రిలీఫ్ ఫండ్కి అప్లై చేస్తే మీకు తప్పనిసరిగా కొంత రిలీఫ్ వస్తుంది. నేను ఆదోనిలో ఎక్కువ డబ్బులు తీసుకొని వచ్చి అందరికీ ఇవ్వాలని, ఇది కేవలం గ్రామాల్లో ఉన్నవాళ్ళు పేదలకు మాత్రమే కాదు, ఈ అవకాశాన్ని మధ్య తరగతిలో ఉన్నవాళ్ళు, ఎందుకంటే చాలామంది మధ్యతరగతి వాళ్ళు, ఉద్యోగం చేసేవాళ్ళు, ఇట్లా చిన్న చిన్న పనులు చేసేవాళ్ళు కూడా చాలామంది ఉంటారు. వీళ్ళందరికీ కూడా సీఎం రిలీఫ్ ఫండ్ వస్తుంది. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలి. నాకు నమ్మకం ఉంది, మిగతా అన్ని నియోజకవర్గాలతో పోలిస్తే ఆదోని నియోజకవర్గంలో అత్యధికంగా సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా డబ్బులు తీసుకొని వచ్చి ప్రజలకు సేవ చేయాలన్న కోరికతో ఈ పని చేస్తా ఉన్నాను. ఈ అందరూ కూడా ఎవరు ఎక్కడ చికిత్స చేయించుకున్నా బిల్లు తెచ్చుకోండి, అంతే నేను చెప్పేది. ఆ బిల్లు తెచ్చుకుంటే చాలు, మీ చికిత్సకు సంబంధించిన పత్రాలు బిల్లు కరెక్ట్గా ఉంటే తప్పనిసరిగా సీఎం రిలీఫ్ ఫండ్ వస్తుంది మీకు. కాకపోతే ఒక 2-3 నెలలు సమయం తీసుకుంటుంది ఈ ప్రాసెసింగ్ అంతా అయ్యి సీఎం ఆఫీసులో, ముఖ్యమంత్రి గారి ఆఫీసులో ఇవన్నీ ప్రాసెసింగ్ జరిగి రావడానికి ఒక 2-3 నెలలు టైం తీసుకుంటుంది. సీఎం రిలీఫ్ ఫండ్ ఎవరికి ఇస్తామంటే పేదవాళ్ళకి ఆరోగ్యం బాగోలేకపోతే, ఆరోగ్యశ్రీ లాంటివి ఇది కూడా దాటిపోతే, ఇబ్బందులు పడుతూ ఉంటే వాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స చేయించుకున్నప్పటికీ దాంట్లో అయిన ఖర్చులో ఎంతో కొంత వాళ్ళకి ఏర్పాటు, కొంతమందికి 40%, కొంతమందికి 50%, కొంతమంది 60% తరగతి వాళ్ళకి ఎవరికైనా సరే ఎటువంటి ఈ మెడికల్కి సంబంధించిన కష్టం ఉంటే దయచేసి చికిత్స చేయించుకున్న తర్వాత బిల్లు జాగ్రత్తగా పెట్టుకొని ఆ బిల్లును తీసుకొని వచ్చి నాకు ఇస్తే నేను సీఎం రిలీఫ్ ఫండ్కి అప్లై చేస్తే మీకు తప్పనిసరిగా కొంత రిలీఫ్ వస్తుంది. నేను ఆదోనిలో ఎక్కువ డబ్బులు తీసుకొని వచ్చి అందరికీ ఇవ్వాలని, ఇది కేవలం గ్రామాల్లో ఉన్నవాళ్ళు పేదలకు మాత్రమే కాదు, ఈ అవకాశాన్ని మధ్య తరగతిలో ఉన్నవాళ్ళు, ఎందుకంటే చాలామంది మధ్యతరగతి వాళ్ళు, ఉద్యోగం చేసేవాళ్ళు, ఇట్లా చిన్న చిన్న పనులు చేసేవాళ్ళు కూడా చాలామంది ఉంటారు. వీళ్ళందరికీ కూడా సీఎం రిలీఫ్ ఫండ్ వస్తుంది. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలి.
నాకు నమ్మకం ఉంది, మిగతా అన్ని నియోజకవర్గాలతో పోలిస్తే ఆదోని నియోజకవర్గంలో అత్యధికంగా సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా డబ్బులు తీసుకొని వచ్చి ప్రజలకు సేవ చేయాలన్న కోరికతో ఈ పని చేస్తా ఉన్నాను. ఈ అందరూ కూడా ఎవరు ఎక్కడ చికిత్స చేయించుకున్నా బిల్లు తెచ్చుకోండి, అంతే నేను చెప్పేది. ఆ బిల్లు తెచ్చుకుంటే చాలు, మీ చికిత్సకు సంబంధించిన పత్రాలు, బిల్లు కరెక్ట్గా ఉంటే తప్పనిసరిగా సీఎం రిలీఫ్ ఫండ్ వస్తుంది మీకు. కాకపోతే ఒక 2-3 నెలలు సమయం తీసుకుంటుంది ఈ ప్రాసెసింగ్ అంతా. ఈ సీఎం ఆఫీసులో, ముఖ్యమంత్రి గారి ఆఫీసులో ఇవన్నీ ప్రాసెసింగ్ జరిగి రావడానికి ఒక 2-3 నెలలు టైం తీసుకుంటుంది. సీఎం రిలీఫ్ ఫండ్ ఎవరికి ఇస్తామంటే పేదవాళ్ళకి ఆరోగ్యం బాగోలేకపోతే, ఆరోగ్యశ్రీ లాంటివి ఇది కూడా దాటిపోతే, ఇబ్బందులు పడుతూ ఉంటే వాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స చేయించుకున్నప్పటికీ దాంట్లో అయిన ఖర్చులో ఎంతో కొంత వాళ్ళకి ఏర్పాటు, కొంతమందికి 40%, కొంతమందికి 50%, కొంతమంది 60% తరగతి వాళ్ళకి ఎవరికైనా సరే ఎటువంటి ఈ మెడికల్కి సంబంధించిన కష్టం ఉంటే.